హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మన TARRACOS ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. ఏమి లేదండి, ప్రతి ఒక్కరూ టెరాకాస్లో అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు, కానీ అది ఎలా హోమ్ స్క్రీన్ మీదకి వస్తుందో, అది ఎలా ఉంటుందో, ఎలా లాగిన్ అవ్వాలో అనేది వాళ్ళకి తెలియడం లేదు. ప్రస్తుతానికి ప్రతి ఒక్కరూ అకౌంట్స్ క్రియేట్ చేసేసుకుంటున్నారు, కానీ అకౌంట్స్ login అయ్యేటప్పటికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ TARRACOS అకౌంట్ని ఒక యాప్ అనుకుంటున్నారేమో, కాదండి, ఇది ఒక వెబ్సైట్. నేను ఇప్పుడు మీకు login చేసి చూపిస్తున్నాను. అది ఎలా login అవుతున్నానో మీకు హోమ్ స్క్రీన్ మీద చూపిస్తా. ఈ TARRACOS అకౌంట్ క్రియేట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలా హోమ్ స్క్రీన్ మీద తీసుకురావాలో మీకు చూపిస్తాను. చూసారు కదా ఎలా వస్తుంది హోమ్ స్క్రీన్ మీద క్లిక్ here symbol ఎలా చూపిస్తుందో చూసారు కదా, అక్కడ TARRACOS అని చూపిస్తుంది. దాని మీద ఇప్పుడు నేను క్లిక్ చేయబోతున్నాను. క్లిక్ చేశాను చూడండి, డాష్ బోర్డ్ ఎలా ఓపెన్ అయింది. డైరెక్ట్గా ఎలా ఓపెన్ అవుతుంది, అది డైరెక్ట్గా ఎలా ఓపెన్ అవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి నేను అకౌంట్ క్రియేట్ చేసుకున్న వెంటనే welcome back Pedapati అని చూపించింది. పైన మూడు గీతలు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే కిందకి స్క్రోల్ చేస్తే యాడ్ టు హోమ్ స్క్రీన్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే TARRACOS క్యాన్సిల్ యాడ్ అని వస్తుంది. మనం TARRACOS నేమ్ డిలీట్ చేసి బిగ్ లెటర్స్, క్యాపిటల్ లెటర్స్ని TARRACOS అని టైప్ చేసి పెట్టుకుంటే మనకి చూడటానికి కొద్దిగా ఎఫెక్టివ్గా కనబడుతుంది. దీన్ని యాడ్ అని ఒకసారి నొక్కి మరొకసారి ఇలా గ్రీన్లో యాడ్ అని చూపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే ఇలా మళ్ళీ మనకు యథావిధిగా డాష్ బోర్డ్ ఓపెన్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా యథావిధిగా నేను ముందు ఎలా పెట్టుకున్నానో అలా వచ్చేసింది. ఇలా TARRACOS అని డెస్క్టాప్ మీకు యాప్స్ స్క్రీన్ లాగా మీకు యాడ్ అయిపోతుంది. ఈ డెస్క్టాప్ సైట్ని నేను డిలీట్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి చూడండి, నా స్క్రీన్ మీద మొత్తం తీసేసాను. ఇప్పుడు TARRACOS అనేది ఎక్కడ మీకు చూపించదు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, కొత్తగా అకౌంట్స్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి మీ అప్లైనర్ లింక్ కూడా కనబడకపోతే, మీరు రిజిస్ట్రేషన్ అయింది కూడా కనబడకపోతే గూగుల్ క్రోమ్ ఆన్ చేసి TARRACOS అని ఇక్కడ టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా అక్కడ వెబ్సైట్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఈ TARRACOS login మీద క్లిక్ చేస్తే TARRACOS అని వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే మీ డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది, మీరు క్రియేట్ చేసుకున్న అకౌంట్. పైన ఉన్న 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే మీకు మళ్ళా ముందు చెప్పినట్లుగానే యాడ్ టు హోమ్ స్క్రీన్ అని చూపిస్తుంది. దాని మీద నొక్కిన తర్వాత యాడ్ అని నొక్కి క్యాపిటల్ లెటర్స్లో TARRACOS అని టైప్ చేసుకుని యాడ్ అని క్లిక్ చేయండి. మళ్ళీ సెకండ్ టైం యాడ్ అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు అకౌంట్ డాష్బోర్డ్ ఇలా చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు డైరెక్ట్గా నేను డిలీట్ చేసినవన్నీ కాకుండా ఇంకో చూసారా, క్రింద లైన్లో TARRACOS అని చూపిస్తుంది, చూసారు కదా, ఇప్పుడు యాడ్ అయింది. ముందు చేసింది డిలీట్ చేశాను, మీకు స్క్రీన్ మీద చూపించాలని ఇలా యాడింగ్ చేసి చూపించాను. చూడండి, క్రింద ఉన్న లైన్లో TARRACOS అని చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఎలా ఓపెన్ అవుతుంది. ఇదండి ప్రతి ఒక్కరూ డాష్ బోర్డ్ మీద తెచ్చుకునే విధానం. అకౌంట్స్ క్రియేట్ చేసుకొని మర్చిపోతున్నారని నేను స్క్రీన్ రికార్డ్ చేసి డెస్క్టాప్ మీద ఎలా వెబ్సైట్ తీసుకొని రావాలో మీకు ఈ వీడియో ద్వారా తెలియపరిచాను. మరింత అప్డేట్తో మీ ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరు మా ఛానల్ని subscribe and share and like చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.